Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో మన గార్డెన్కి ఈ మధ్యకాలంలో చాలా కష్టాలే ఎదురవుతున్నాయండి. వాటన్నిటిని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతాను. మరి గార్డెన్ వీడియో షేర్ చేస్తానని ఇక్కడ కంకి కాల్చే వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అనుకుంటున్నారా? అలా సరదాగా సాయంత్రం వెళ్తూ ఉంటే ఒక తాతయ్య కంకి కాలుస్తూ ఉన్నాడు. ఈ వర్షానికి ఆ కంకి తీసుకొని తింటే భలే ఉంటుందండి. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. బట్ ఇక్కడ నేను ఒక విషయం మీతో చెప్పాలనుకుని ఈ వీడియో ఎస్పెషల్లీ షేర్ చేస్తున్నాను. ఆ తాతయ్య దగ్గర కొనడానికి ఒక్కరు కూడా రావడం లేదు. ఎందుకై ఉంటుంది అనుకుంటున్నారు? ఈ మధ్యకాలంలో tasty tasty fried junk foods అనేటివి చాలా హల్చల్ చేస్తున్నాయి. మరి అంత టేస్టీ ఉన్నప్పుడు ఇలాంటి ఫుడ్ కోసం ఎవరు వస్తారు? వాస్తవానికి ఇవి చాలా హెల్తీ అయినప్పటికీ కూడా మనం తీసుకోవడానికి సిద్ధంగా లేము. బట్ నాకు ఇక్కడ చెప్పాలనుకుంటున్న విషయం ఏంటి అంటే, చిన్నప్పుడైతే మనం ఇలా తాతయ్యలో అవ్వలో ఈ విధంగా కాలుస్తూ ఉంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇక్కడ గుమికూడి మనం తీసుకునే వాళ్ళం. ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయడం వల్ల అప్పట్లో అడుక్కునే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉండేది. బట్ ఇప్పుడు మనం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకపోవడం వల్ల అడుక్కునే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవ్వడమే కాకుండా చిన్న పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయి అడుక్కునే వాళ్ళుగా మార్చే అంత స్థాయికి తయారైపోతున్నారనమాట. మన వంతుగా మనం పెద్దవాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు, వాళ్ళ వయసులో ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నప్పుడు మన వంతుగా మనం ఏదో కొంత రాముడికి ఉడత సాయం లాగా ఎంతో కొంత సాయం చేయాలి కదా. అందుకోసమే ఈ వీడియో నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇక మన గార్డెన్లోకి వచ్చేద్దాం. మన గార్డెన్లో అయితే చెప్పలేనన్ని కష్టాలు ఉన్నాయండి. అసలు వాటన్నిటిని షేర్ చేయాలంటే కూడా నాకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాక్సిమం నేను నెగిటివ్ కన్నా పాజిటివే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటూ ఉంటాను. బట్ ఇక్కడ నెగిటివ్ నేను ఎందుకు షేర్ చేయాల్సి వస్తుంది అంటే మీకు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలని. కష్టాలు వెంటే సుఖాలు కూడా ఉంటాయి కనుక ముందుగా సుఖాల గురించి మాట్లాడుకుందాం. అంతకుముందు నేను దోసకాయని harvesting చేశాను కదా, అది నిలువు పందిరిలో కాసినటువంటి దోసకాయ. ఇప్పుడు కుండీలో చెట్టు చిన్నదైనా కాయ పెద్దదిగానే వచ్చింది. ఇంకొన్ని రోజులు వదిలేద్దాం. లాస్ట్ టైం harvesting చేసినటువంటి దోసకాయ కొంచెం కొన్ని రోజులు ఉంచి ఉంటే బాగా పండుండేదన్నమాట. కొంచెం పచ్చిగానే ఉనింది, దాన్ని పప్పులో వేసి వండేశాను. అయితే ఈ కాయని ఇంకొన్ని రోజులు ఉంచి కలర్ ఫుల్గా ఎల్లో కలర్ వస్తుందేమో చూసేద్దాం. మన గార్డెన్లో ఉన్నటువంటి దానిమ్మ చెట్టుకి చూసారా, ఈ రెండు పండ్లు కనీసం వచ్చి 2 మంత్స్ పైన అయ్యిందండి. ఈ రెండు మొదటగా మన దానిమ్మ చెట్టుకి ఆ రెండు పండ్లే వచ్చాయి. ఇప్పటి వరకు కూడా అవి అలాగే ఉన్నాయి. బట్ చూద్దాం, చెట్టులోనే అసలు ఈ పొమగ్రనేట్ అనేది చెట్టులోనే పండుతాయా లేదా తీసి మనం వాటిని మగ్గపెట్టాలా అనేది నాకు కరెక్ట్గా క్లారిటీ లేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేసేసేయండి. అయితే రెండు పండ్లతో మొదలైనటువంటి ఈ పొమగ్రనేట్ చెట్టు ఇప్పుడు దాదాపు 15 నుంచి 20 కాయలతో కలకల్లాడుతూ ఉందన్నమాట.
కొన్నేమో ఎల్లో కలర్లో ఉంటాయి, కొన్నేమో గ్రీన్ కలర్లో ఉన్నాయి, కొన్నేమో కొంచెం లైట్ బ్రౌన్ షేడ్ వచ్చున్నాయి అన్నమాట. మరి అవి ఎండిపోతున్నాయో చిన్నగా ఉన్నప్పుడే పండిపోతున్నాయో కరెక్ట్గా తెలియడం లేదు. నా చిన్నప్పుడు దానిమ్మ చెట్టుకి చాలా పండ్లే చూసేదాన్ని. I mean పండ్లు కాదు, కాయలు. ఎందుకంటే చిన్నపిల్లలు ఆల్మోస్ట్ ఇలా కాయలు ఉన్నప్పుడే కట్ చేసేసి లోపల ఏముందా అని ఆత్రంతో చూసేవాళ్ళు కదా. ఆ లిస్ట్లో నేను కూడా ఉండేదాన్ని అనమాట. పండుగ పండినటువంటి కాయనైతే ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ చూసారా, 3 ఒకే దగ్గర 3 వచ్చున్నాయి. ఇవన్నీ బాగా కానీ చెట్టుకి పండిపోతే అబ్బబ్బా ఎంత బాగుంటుంది కదండి చెట్టు. నాది ఒకటే డ్రీమ్ అండి, వీటన్నిటిని చెట్టుకి బాగా పండించి వాటన్నిటిని బాగా కట్ చేసి ఒక పెద్ద ప్లేట్లో పెట్టి మీ అందరికీ నేను చూపించాలనుకుంటున్నాను. మన గార్డెన్లో ఉన్న బెండకాయ చెట్లు అయితే మనకి ఒక 2-3 సార్లు బాగా harvesting ఇచ్చాయి. ఆ తర్వాత బెండకాయలు రావడం లేదు. వచ్చినా నేను కోసేలోపే ముదిరిపోతున్నాయి. అది కూడా ఒకటో రెండో వస్తున్నాయి. మరి ఏమైందనేది తెలియడం లేదు. అస్సలు మనకి కాయలైతే రావడం లేదు. ఇప్పుడే కొత్తగా కొంచెం కొంచెం మళ్ళీ కాయలు అనేది స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఈ కరివేపాకు చెట్టు వేసి 1.5-2 ఇయర్స్ అవుతుందన్నమాట. ఈ కరివేపాకు చెట్టు గార్డెన్లో ఉండడం నాకన్నా మా హస్బెండ్కి చాలా ఇష్టం. మా హస్బెండ్ వేశారు. బట్ అది ఇలా ఇంత చక్కగా తయారవడానికి మాత్రం ఖచ్చితంగా 1.5-2 ఇయర్స్ పట్టింది. అప్పటి వరకు కూడా అసలు అది బతుకుతుందా అన్న డౌట్లోనే ఉన్నాం. గార్డెన్ని రీక్రియేట్ చేసాం కదా, ఎంత రీక్రియేట్ చేస్తూ వచ్చినా ఎన్ని ప్లేసెస్ని ఎన్ని చెట్లను మేము తీసేయాల్సి వచ్చినా మా హస్బెండ్ కోరిక చాలా బలమైంది లాగుంది. ఈ చెట్టు మాత్రం కదలలేదు. ఈ రోజైతే ఎక్స్ట్రాడినరీగా తయారైపోయిందనమాట. ఇవి వచ్చేసి చిక్కుడు చెట్లు. మన గార్డెన్లో ఉన్నటువంటి చిక్కుడు చెట్లకి పూత మొదలైంది. మన గార్డెన్లో ఉన్నటువంటి బంతి చెట్టు తాటి చెట్టులాగా ఓ పొడవైపోతుంది. అంత పొడవైపోతుంది కానీ మొగ్గలైతే రావట్లేదు. ఇది పొడవైపోతుంటే నాకు అనుకున్నంత సంతోషం అయితే లేదు. ఆల్రెడీ ఈ బాక్స్లో నేను బీరకాయ అలాగే కొన్ని తీగజాతి మొక్కలు వేయడం వల్ల ఆల్రెడీ వేసినటువంటి చిన్న చిన్న చెట్లు ఈవెన్ కొత్తిమీరతో సహా ఏది కూడా రాలేదు. సో ఇప్పుడు మళ్ళీ బంతి చెట్లు కూడా పొడవైపోతూ ఉంటే అసలు ఈ చిన్న చెట్లు వస్తాయా అని డౌట్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా, ఇది అసలు ఇది గుమ్మడికాయ దోసకాయ. ఇది ఒక పెద్ద డౌట్ అయిపోయిందండి నాకు. గూగుల్లో ఫోటో తీసి చెక్ చేయొచ్చు, బట్ మన వ్యూవర్స్తో మన యూట్యూబ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందని లిటరలీ నేను అస్సలు చెక్ చేయకుండా మీకు షేర్ చేస్తున్నాను. మన గార్డెన్లో ఉన్నటువంటి తొండలు ఏం చేస్తున్నాయి అంటే ఈ విధంగా కాయలు మనము harvesting చేసేలోపే కొరికేస్తున్నాయి. చిన్న చిన్న పిందెల్ని కూడా కొరికేస్తున్నాయండి. నేను చెప్పిన కష్టాల్లో ఇది నాకు చాలా పెద్ద కష్టమే అనిపిస్తుంది. తొండలు ఎందుకు ఇలా మన చేతికి కూడా అందకుండా అన్నిటినీ కొరికేస్తున్నాయో అర్థం కావట్లేదు. దీనికోసం మీకు ఏదన్నా టిప్ తెలిస్తే తప్పకుండా దయచేసి నాకు షేర్ చేసేయండి. చూసారా, ఇంత చిన్న దోసకాయ పిందెని కూడా కొరికేసాయి, అన్నిటినీ అలాగే కొరికేస్తున్నాయి. బట్ వంకాయలు మాత్రం ఈ తొండలు తినటం లేదండి. వాటికి తెలిసేమో తీయగా ఉన్న వాటిని తింటున్నాయేమో. నేను దానిమ్మలన్నింటినీ కూడా తినేస్తాయి అనుకొని వాటికి నెట్ కట్టుకుంటూ వచ్చాను. బట్ దానిమ్మల్ని నెట్ కట్టకుండా వదిలేసినా తినటం లేదు. వాటి షెల్ అనేది కొంచెం థిక్గా ఉంటుంది కదా, అందువల్ల తినటం లేదేమో అనుకుంటున్నాను. అయితే మిగిలిన వాటన్నిటిని కూడా కొరికి కొరికి పక్కన పెట్టేస్తున్నాయి. ఈ కొరకడం వల్ల అనుకున్నంత స్పీడ్గా కూడా ఆ గ్రోత్ అనేది లేదనమాట. అంత హెల్తీగా కూడా మనకి వెజిటేబుల్స్ రావట్లేదు. ఇక బీరకాయ విషయానికి వస్తే చూసారా, అసలు కనీసం ఒక 20-30 బీరకాయలు వచ్చాయండి. అన్నీ కూడా చిన్న పిందెలుగా ఉన్నప్పుడే ఈ విధంగా పండిపోయి రాలిపోతున్నాయి. నాకు అస్సలు చాలా చాలా బాధ అనిపిస్తుంది. దోసకాయలకు ఒక స్టోరీ ఉంది, గుమ్మడికాయలకు ఒక స్టోరీ ఉంది. ఇక బీరకాయల విషయానికి వస్తే కనీసం ఒక్క కాయైనా పెద్దదవుతుందేమో మన కళ్ళతో అది పొడవు బీరకాయలా, పొట్టి బీరకాయలా, తీపి బీరకాయలా, నెయ్యి బీరకాయలా, ఏ బీరకాయలో చూద్దాం అనుకుంటే అస్సలు ఒక్క బీరకాయ కూడా చేతికి అందడం లేదు. ఈ విధంగా ఎందుకు అవుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. వీటన్నిటి కోసం అయితే చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీకు కానీ టిప్స్ తెలిస్తే తప్పకుండా నాకు షేర్ చేసేయండి. ఈ బీరకాయలు ఇలా ఎందుకు చిన్నవిగా పిందెలుగా ఉన్నప్పుడే పండి రాలిపోతున్నాయి అనేది నాకు అర్థం కావడం లేదు. గార్డెన్ని రిక్రియేట్ చేయకముందు మన గార్డెన్లో వేసినటువంటి బీరకాయలు అయితే బాగా వచ్చాయి. బట్ తొండలు కొరికేసేటివి. ఇంత చిన్నవిగా పిందెలుగా ఉన్నప్పుడు ఎండిపోవడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకొక మెయిన్ సాడ్ థింగ్ ఏంటి అంటే పాలకూర. ప్రీవియస్ నుంచి మన గార్డెన్ వీడియోస్ కావచ్చు, మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తప్పకుండా ఈ విషయం తెలిసే ఉంటుంది. మన గార్డెన్లో ఫస్ట్ harvesting చేయబోయేది పాలకూరే అని నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పాను. ఇదంతా కూడా పాలకూర వేసినటువంటి ప్లేస్. ఆ వీడియోలో అయితే పాలకూర ఇదంతా చిక్కగా అస్సలు ప్లేస్ లేకుండా చాలా చక్కగా హెల్తీగా ఉన్నింది. ఇప్పుడు చూసారా, పాలకూర అస్సలు లేదండి. పాలకూర మొత్తం కూడా ఎండిపోతుంది. అసలు ఏమైపోతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు పాలకూర ఇంతవరకు నేను ఒక్కసారి కూడా harvesting చేయలేదు. అసలు చేతికే అందడం లేదు. ఆకుకూర మొత్తం పాడైపోతుంది. నేను చాలా డ్రీమ్ చేశానండి, పాలకూరలు ఆకుకూరలు మన తోటలో బాగా వస్తే మన ఇంట్లో ఉన్నటువంటి చిట్టి చిలుకల్ని తీసుకొచ్చి అక్కడ వదలాలనుకున్నాను. బట్ అసలు ఆకుకూర అనేది ఏది కూడా నాకు చేతికి రావట్లేదు. ఇక టమోటాలు కుండీలో వేయడం వల్లేమో ఇదివరకైతే పెద్ద పెద్ద కాయలు వచ్చేటివి, ఇప్పుడు చిన్న కాయలుగా ఉన్నప్పుడే పండిపోతున్నాయి. మన గార్డెన్లో జిల్లేడు చెట్టు వచ్చిందండి. కుండీల్లో దానంతట అదే వచ్చింది. మరి ఇది తెల్ల జిల్లేడైతే మాత్రం ఇంటి ముందు వేసుకుందామని మా హస్బెండ్ చెప్పారు. ఇది తెల్ల జిల్లేడా ఏంటని నాకు కరెక్ట్ ఐడియా లేదు. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక మన నిలువు పందిర్లో చెట్లు ఈ విధంగా ఉన్నాయి, కరివేపాకు చెట్లు. ఫైనలీ మన చెట్లు అయితే ఈ వర్షాలకి చాలా హెల్తీగా ఉన్నాయి. బట్ మనం harvesting చేయడానికి మాత్రం చాలా కాంప్లికేషన్స్ అయితే ఎదురవుతున్నాయి అన్నమాట. ఫైనలీ చూసారా, మన బాక్స్ మాత్రం నిండిపోయిందండి. ఈ నిండిపోయిన దాంట్లో కొన్ని టాస్క్లే ఉన్నాయి. బట్ ఎవరు ఎట్టన్నా పోనీ అని చెప్పేసి మా వంకాయ చెట్టు మాత్రం తన పాటికి తను ఓ అల్లుకొని ఈ ప్లేస్ అంతా నాదే, ఈ సామ్రాజ్యం నాదే అన్నట్టు ఎంజాయ్ చేసేస్తూ ఉంది. ఫైనలీ నేను harvesting చేసేసాను. ఇది గుమ్మడికాయ అని మాత్రం నేను అనుకుంటున్నానండి. ఈ బుజ్జి గుమ్మడికాయని harvesting చేసేసాను. ఇంతవరకు లిటరలీ నేను కట్ చేయలేదు. కట్ చేసి ఉంటే తప్పకుండా మీతో షేర్ చేసేదాన్ని. బెండకాయలు చూసారా, రెండో మూడో వస్తే ఆ రెండో మూడిటికో కూడా ఒక వైట్ ఫంగస్ లాగా వచ్చేస్తున్నాయి. సో ఇక టమోటా విషయానికి వస్తే అనుకున్నంత హెల్తీగా అయితే టమోటా లేదు. చిన్న టమోటాలే పండిపోతున్నాయి. అది కూడా ఒక హార్డ్గా ఉంటుందన్నమాట. టమోటా అంతా చక్కగా పండి హెల్తీగా ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. అయితే ఎవరు ఎట్టైనా ఉండని అన్నట్టు మన వంకాయ చెట్టు మాత్రం వంకాయలు ఓ తెగిచ్చేస్తుందండి. ఇక వంకాయలు మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. ఎప్పుడు కూడా మన వీడియోస్లోనే కాదు, మమ్మల్ని కూడా చాలా సేవ్ చేసేది ఈ వంకాయ చెట్టే అండి. అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ వంకాయ చెట్టు మీద ఒక స్టోరీనే నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను. ఎవరైనా చూడకుండా ఉంటే చూసేయండి. ఎన్నో హార్డ్ డేస్ని, ఎన్నో హార్డ్ సిచ్యువేషన్స్ని ఎదుర్కొంటూ ఈరోజు ఈ స్టేజ్కి మా వంకాయ చెట్టు వచ్చిందనమాట. ఆ వీడియో మాత్రం తప్పకుండా ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి ఒక లుక్ వేసేసేయండి, వంకాయ చెట్టు స్టోరీ గురించి చేసినటువంటి వీడియో. సో ఫైనలీ వంకాయలు harvesting అనేది చేసేసాను. మా హస్బెండ్ చెప్తే వేసిన కరివేపాకు చెట్టే అయినా కరివేపాకు కొయ్యాలంటే మాత్రం విపరీతమైన బాధ అండి నాకు, ఎందుకో తెలీదు. మా హస్బెండ్ మాత్రం కోసి వాటిని యూజ్ చేయమని చెప్తూ ఉంటారు. ఫైనల్లీ మా హస్బెండ్ బలవంతంగా చేయడం వల్ల నేను కింద ముదిరిపోయిన ఆకులు కోస్తున్నాను అనమాట. అంటే పైన ఉన్నటువంటి ఆ లేతగా ఉన్న ఆకులు కోయడానికి కూడా నాకు మనసు ఒప్పడం లేదు. ఇక మా హస్బెండ్ పైన ఉన్నటువంటి హెల్తీగా ఉన్నటువంటి ఆ లేతగా ఉన్న ఆకులు కోయమంటే పైన ఆకులు కోస్తూ ఉన్నాను. ఇక కొన్ని కరివేపాకు, అలాగే వంకాయలు, మన బుజ్జి టమోటా, తొండ కొరికేసినటువంటి కాయ, వీటితో మన harvesting అనేది ఈరోజు ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. మనం కోసినటువంటి బెండకాయలు మాత్రం పడేసాను. వాటన్నిటికీ కూడా ఏదో ఫంగస్ లాగా ఉంది కదా, అవి పోవడానికి ఏమైనా టిప్స్ తెలుసుంటే తప్పకుండా షేర్ చేసేయండి. ఇలా మన harvesting అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి అలాగే ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇది కొత్తిమీర ఫ్లవర్స్. కొత్తిమీర మనకి అనుకున్నంత గ్రోత్ లేదు, బట్ ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇలా ఫ్లవర్స్ రాగానే మనం కట్ చేసేసేయాలా అలాగే వదిలేసేయాలా అనేది కూడా నాకు అర్థం కావడం లేదు. సో మీకు తెలిస్తే తప్పకుండా షేర్ చేసేసేయండి. కొత్తిమీర అనుకున్నంత గ్రోత్ లేకపోయినా ఫ్లవర్స్ మాత్రం చిన్నగా ఉన్నప్పుడే వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి చెట్లు ఏం చెట్లో తెలియదు కానివ్వండి, అలాగే ఉన్నాయి. అసలు హైట్గా అవ్వడం లేదు, తీగజాతిలాగా మారడం లేదు.
అలాగే ఉన్నాయి అన్నమాట. ఇవేం చెట్లో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేసేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంత చిన్న గార్డెన్లో 4 కూరగాయలు చేతికి రావడానికి నేను ఇంత కష్టపడుతుంటే 4 పూటలా మన కడుపు నింపే రైతులు ఇంకెంత కష్టపడుతుంటారో కదా. ఈరోజు దేవుడికి మనం మన కోసం ప్రార్థించేటప్పుడు రైతులు బాగుండాలని ప్రార్థిద్దాం. విన్ విన్ థియరీ అంటారు కదా, రైతులు విన్ అయితే మనం విన్ అయినట్టే. Thank you for watching.